కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి శ్రీ చైతన్య డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సి శారద హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శారద మహిళలు చిన్న వయసు నుంచి ధైర్యంగా అన్నిట్లో పాల్గొనాలని తెలియజేశారు. వివిధ రంగాల్లో విజయం సాధించిన మహిళల గురించి, వారు చేసిన కృషి గురించి విద్యార్థులతో చర్చించి వారికి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ పి జానకిరామ్ మాట్లాడుతూ ప్రస్తుత రోజుల్లో మహిళలు దేంట్లో తక్కువ కాదని, అన్ని రంగాల్లో మహిళలే ముందుంటున్నారని తెలియజేశారు. అదేవిధంగా విద్యార్థులు కూడా అన్ని రంగాల్లో ముందుండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal M Ravikanth, N S S programme officer P V Sai Teja మరియు విద్యార్థులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
పక్కన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చి, డబ్బు ఇచ్చి, సీసాలు ఇచ్చి తీసుకొచ్చి ఈ ప్రకారంగా అడ్డం పోపిచ్చి పోతే గడ్డపారలు ఎత్తుకొస్తున్నారు తొగుకి. ఆయనే వస్తున్నాడు తొగుకి. మాకు రోడ్డు కావాలా, మాకు న్యాయం చేయండి. రౌడీయిజం చేస్తున్నాడు. అదేమంటే కేసులు పెడతాము అని గడ్డపారలు ఎత్తుకొస్తున్నారు కొట్టేదానికి. నిలవని కొట్టారు, కాలుతో కొట్టారు నన్ను. మా చెల్లెల్ని తల మీద కొట్టారు. మాకు రోడ్డు కావాలా, ఇంకేం పడలే మాకు. ఆయనదేం లేదు ఇక్కడ. ఆయన అదే ఏం పార్టీ, జగ వైఎస్ పార్టీ. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ వాళ్ళని వేసుకొని అర్ధరాత్రి ఒక ఆయన్ని పంపించాడు ముందు దాపిచ్చి. తెల్లారిని దాకుండాడు ఆయన. అమలక్కలు తిడతా ఆమె సల్లంగా పోయాడు ఆయన. పోయినాక గేట్ వేసుకున్నాం మేము. గేట్ కాడ కూర్చున్నాడు. ఎలికి వెంకయ్య యానాది కొడుకు, ఆయన పేరు ఇప్పుడు చెప్తున్నారు, సేనయ్య. ఆయన ముందు.
ఈరోజు అల్లూరుమండలం హిందూపూరు గ్రామంకి రావడం జరిగింది. గత అరవై ఏళ్ల ప్రాచీన జగజ్జగని ఈశ్వరి ఆలయం ఏదైతే ఉందో అరవై ఏళ్ల నుంచి ఇక్కడ స్థానికులు అంగరంగ వైభవంగా ఈ జిల్లానే కాకుండా అనేక జిల్లాల నుంచి భక్తులు వస్తున్న అతి పవిత్రమైన ఒక పవర్ఫుల్ గుడి మీద ఇక్కడ వైఎస్ఆర్సిపి ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సిపి నాయకులను చెప్పుకుంటూ ఇక్కడ వీళ్ళ మీద దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళని హింస పెడుతూ ఉన్నారు. వీళ్ళు పోరాడుతూ ఈరోజు చివరికి అన్నిటికీ సర్దుకుని పోతూ ఉంటే చివరికి ఈ ఏదైతే ఉందో ఈ ఆలయము గేటును కూడా మూసేసి రేకులు పెట్టేసి ప్రొక్లైన్ తీసుకొచ్చి తొవ్విచ్చి అడ్డంగా ఇసుకబోసి భక్తులు వచ్చిన వాళ్ళు కూడా వెనక్కి పోయేలాగా వీళ్ళంతా వీడియోలు తీసి పంపించడం కూడా మాకు జరిగింది. ఈ విధంగా అనేక మందిని వీళ్ళు పాపం వీళ్ళు బాధలతో ఈ ఈ జగజ్జగనని అమ్మవారి ఈశ్వరుని ఈ అమ్మవారిని నమ్ముకొని ఈ దీనికి పోరాడుతూ ఉన్నారు. అన్ని దగ్గరలా ఈ మా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారి వాళ్ళ దగ్గరకు కూడా కావలి వెళ్ళడం జరిగిందంట. ఆయన మంచిగా న్యాయం చేస్తాను అని చెప్పి ఏ మాత్రము ఇప్పటి వరకు న్యాయం జరగకపోగా ఇప్పుడు రీసెంట్గా ఒక గత ఎనిమిది నెలల నుంచి అడ్డంగా గేటులేసేసి పూర్తిగా మూసేయడం జరిగింది. ఇది ఎక్కడ న్యాయమో అనేది ఎవరో సాధకరెడ్డి అంట. అలాగే ఒక పక్కన ఒక క్రిస్టియను మా వ్యక్తి ఒక ఉన్నాడు. ఆ క్రిస్టియన్ వ్యక్తి కూడా వీళ్ళని అమితంగా ముఖ్యమంత్రి అని, ఒక క్రిస్టియన్ ముఖ్యమంత్రి అని మీరు విర్రవీగి రౌడీజం చేసి ఇక్కడ ఇసుక ఏదైతే ఉన్నాయో రేకులు అడ్డగించి భక్తుల్ని రానీయకుండా ఈ అరాజకము హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నాయని చెప్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాను, మీకు ఈ ఇంతమంది ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, ఇంత ఇది అరాచకం జరుగుతున్నా మీరు క్రిస్టియన్స్కే సపోర్ట్ చేస్తారా, మీ పార్టీ నాయకులకే సపోర్ట్ చేస్తారా, అన్యాయం ఉన్నా కూడా? కాబట్టి ఇది వెంటనే ఇది మీరు మీ పరిధిలో ఇక్కడున్న స్థానికులు అలాగే ఎమ్మెల్యే గారు కూడా దీన్నంతా ఆలోచించి ఏదైతే ఈ బాధితులకి సరైన న్యాయం చేకూర్చాలి. మీకు ఎనభై ఐదు శాతం హిందువుల ఓట్లున్నాయనే సంగతి మర్చిపోబాకండి. కాబట్టి ఈ హిందువుల మనోభావాల మీద దెబ్బతీయొద్దని మరొక్కసారి మిమ్మల్ని నేను ఈ ఈ బాధితుల వాళ్ళ తరఫున భావిస్తున్నాను అని కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఇది సమస్యలు పెద్దగా పెద్దదానిగా పోవద్దు. సాధకరెడ్డితో నేను మాట్లాడాను. మాట్లాడితే మీరు ఎలా చెప్తే ఆ విధంగా రండి మేడం, న్యాయం ఏ పక్క ఉందో ఆ పక్క మేము తీర్మానం చేస్తాను అని సాధకరెడ్డి స్వయంగా నాకు ఫోన్లో చెప్పమంది. సరే నేను వస్తాను, ఏడ మూడు గంటలకు బయలుదేరుతున్నాను రమ్మంటే ఈ రోజున మరలా ఫోన్ ఎత్తకుండా ఇక్కడికి రాకుండా తప్పించుకున్నాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుందో మీరంతా గమనించండి. ఎందుకంటే వస్తాను అని చెప్పి రాలేదు అంటే మీ దగ్గర ఒక వ్యతిరేక బుద్ధి, ఎవరిది తప్పుడు బుద్ధి, ఎవరిది న్యా అధర్మమైన బుద్ధి ఉందో మాకు అర్థమవుతుంది. అందుకే ఇంత దూరం నుంచి మీరు వస్తాను మేడం రండి అంటేనే నేను వచ్చాను. ఈ ఇప్పుడు మేమంతా వచ్చాము. కాబట్టి రాకుండా ఉంది, మీరు రాలేదు అంటే మీరే మీ మీ సైడే అన్యాయం ఉందని అర్థమవుతుంది. ఎందుకు భయపడి రాలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఇలాంటి వాదనలు ఇలా కాకుండా అమ్మవారితో స్వామివారితో పెట్టుకుంటే బట్ట బట్టబడి బయటపడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరు. అది ప్రతి ఒక్కరికి నిదర్శనం జరగద్ది. ఇప్పుడు జరిగిందని చాలామంది ఇక్కడ స్థానికులు అన్నారు, ఇంకా కూడా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న తోటి వాళ్ళు కూడా మీ అన్నల దమ్ములుగా భావించి వాళ్ళకి మీరు సర్దుకొని పోయి ఈరోజు మీరు వస్తారన్న తర్వాత మేము వచ్చాము, రాలేదు. కాబట్టి న్యాయంగా మీరు తర్వాత కోర్టులో వేసేసారు, కోర్టు చూసుకుంటుంది. కోర్టు చూసుకునేటప్పుడు సింగిల్గా మీరు వచ్చి ఆకుపై ఆకుపై చేసే హక్కు మీకు ఎవరికి ఇచ్చే మీ మీకు మీకు ఎవరిచ్చారు అని అడుగుతున్నాను. ఇది పంచాయతీ స్థలం అన్నారు. పంచాయతీ స్థలం సాధకరెడ్డి ఈ క్రిస్టియన్ వ్యక్తి ఈ విధంగా చేస్తున్నాడు. ఈ క్రిస్టియన్స్ అతను మన హిందుత్వంలో నుంచే క్రిస్టియన్కి వెళ్ళుంటాడు. కానీ ఏదైతే మతాలు మారిన వాళ్ళు తిరిగి మనకు శత్రువులుగా మారి చివరికి ఇలా దాడి చేస్తారు అనేది ఇది ఎప్పుడు నిజము. ఆ విధంగానే ఇతను మారి ఒక్క వ్యక్తి సాధకరెడ్డి ఇద్దరు వ్యక్తులతో ఈరోజు ఈ ఎక్కడి నుంచి వచ్చిన భక్తులు వందల మంది సంఖ్యలో ఈరోజు గుడికి రాకుండా బాధపడ్డము చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి వీళ్ళు తిరగని చోటు లేదు. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళారు, అన్ని సంస్థల దగ్గరికి వెళ్ళారు, హిందూ సంస్థలు. కేవలం గోండాయిజంతో ఎలా చేస్తారు అని మూతి మూతేయడము ఇది అన్యాయము, దారుణము. ఇంత పవర్ఫుల్ గుడిలో ఈ అమ్మవారంటే చాలా పవర్ఫుల్ అంట. ఈ స్థానికులు కూడా చెప్తున్నారు. ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళకి ఇబ్బంది పెట్టిన వాళ్ళకి కూడా ఈ రోజున వాళ్ళకి ప్రాబ్లము, ఇంటిలో ప్రాబ్లం జరిగింది, అంత పవర్ఫుల్ అమ్మవారు అని వీళ్ళంతా చెప్పడం జరిగింది. కాబట్టి ఇకనైనా ఆ సాధకరెడ్డి, ఆ ఈ క్రిస్టియన్ ఎవరున్నారో అతని పేరు తెలియదు నాకు, వాళ్ళు ఇలా ఇబ్బందులు పెట్టకుండా మీ
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.